ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలుపుతున్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మేము ముందు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం బైబిల్‌కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను పాస్టర్ గారిని అడిగి తెలుసుకోవాలని మేము ఆశిస్తున్నాము. మన మధ్యలో పాస్టర్ పురుషోత్తం చౌదరి గారు ఉన్నారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ నాన్న.
బాగున్నారు పాస్టర్ గారు?
క్షేమంగా ఉన్నాను.
ఈ నూతన సంవత్సరంలో ప్రజలను ఉద్దేశించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ నూతన సంవత్సరంలో ప్రజలకు నేను చెప్పాలనుకున్న ఒకే ఒక మాట ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక. ఆమేన్. అలాగనే మీరు చేయుచున్న ప్రతి పనులలో దేవుని యొక్క కృప మీకు తోడై ఉండి నూరంతలు ఫలము యేసు నామమున మీకు అనుగ్రహించును గాకని మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ఓకే, మంచిది పాస్టర్ గారు. మనము ఈరోజు సంబంధించిన టాపిక్లోకి వెళ్ళిపోదాము. మేము మొదటిగా మిమ్మల్ని అడగాల్సిన అనుకున్న టాపిక్ సువార్త అండి. సువార్త అంటే ఏమిటి పాస్టర్ గారు?
సువార్త అనగా మంచి వార్త అని అర్థం. ఇంగ్లీష్లో ఏమంటారంటే గుడ్ న్యూస్ అంటారు. దేనిని గూర్చిన వార్త అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన వార్త. సువార్తలో యేసుక్రీస్తును గూర్చిన వార్త ఇమిడి ఉంది. ఆయన ఏ విధంగా పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు, ఆయన ఈ భూమిలో ఉన్నప్పుడు ఆయన చేసిన అద్భుతాశ్చర్య కార్యాలు, మానవుల కొరకు సిలువ మీద ఆయన చేసిన ఆ త్యాగము, ఆయన చూపిన ఆ ప్రేమ, ప్రతిదీ కూడా సువార్తలో ఇమిడి ఉంటుంది. అదేవిధంగా లోక మానవుల కొరకు ఆయన చనిపోవటము, సమాధి చేయబడటము, మూడవ రోజు తిరిగి లేవటము, అలాగనే పరలోకమునకు ఆరోహణమై అక్కడ దేవుని కుడిపార్శ్వమున ఉండి ప్రజల కొరకు ప్రార్థన చేయటము, తిరిగి తన కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు ఆయన తిరిగి రావటం, ఇవన్నీ కూడా సువార్తలో మరుగైన కొన్ని విషయాలున్నాయి. కాబట్టి యేసుక్రీస్తును గురించి చెప్పకుండా ఎవరైనా ఏదైనా ప్రకటిస్తే మాత్రము అది నిజమైన సువార్త కాదు. సువార్త ఎప్పుడైనా క్రీస్తును గూర్చిన వార్తగా ఉండాలి. ఈ సువార్తను సృష్టిలో ఉన్న ప్రతి మానవుడు వినునట్లుగా ప్రతి విశ్వాసి ఖచ్చితంగా ప్రకటించాలి.
సువార్త ప్రకటించటానికి ఒక దైవజనులకు మాత్రమే కాదు, ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన ఒక పని. కాబట్టి ప్రభునందు విశ్వాసముంచిన అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి సువార్తను ప్రకటించటం అది మన బాధ్యత. ఎందుకంటే ప్రభు ఈ లోకములో నుండి ఆయన పరలోకమునకు ఆరోహణమవుతున్న సమయమున తన ఎదుట ఉన్న అపోస్తులకు ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి మీరు సువార్తను ప్రకటించమన్నాడు. మన డ్యూటీ ఏంటంటే సువార్తను ప్రకటించటం. కానీ సువార్త అనే పేరు మీద మనం కూడికలు పెట్టి అక్కడ యేసుక్రీస్తును గురించి ప్రకటించకుండా లోకములో ఉన్న వాటిని మనం ప్రకటించినట్లయితే అది నిజమైన సువార్త కానే కాదు. కాబట్టి ఎక్కడ యేసుక్రీస్తును గురించి ప్రకటించబడుతుందో అదే నిజమైన సువార్త. కాబట్టి దీనినే సువార్త అంటారు.
ఓకే పాస్టర్ గారు, తదుపరి ప్రశ్న, సువార్త ఎవరికి చెప్పాలి?
సువార్త ఎవరికి చెప్పాలి? మంచి ప్రశ్న ఇది. బైబిల్లో చూద్దాము. ప్రభు అయిన యేసు ఒక సందర్భంలో ఈ మాట చెప్పాడు. లూకా సువార్త అధ్యాయము నాలుగు వాక్యము పద్దెనిమిది. ఇక్కడ మనం చదివినట్లయితే ఆయన ఒక సమాజ మందిరములో ఉన్నప్పుడు ఆయన చేతికి యెషయా రాసిన ఆ గ్రంథము ఇవ్వబడినది. అప్పుడు ఆ గ్రంథమును ఆయన తీసుకొని ఇలా చదువుతున్నాడు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. సో ఈ మాట ప్రకారం చూస్తుంటే సువార్తను ఎవరికి ప్రకటించాలి అని మీరు అడిగారు ప్రశ్న. ఆ ప్రశ్నకు పరిశుద్ధ గ్రంథములో యేసు చెప్పిన ఆ మాటని మీకు సమాధానంగా చెప్తున్నాను. అది ఏమిటంటే, సువార్తను బీదలకు ప్రకటించాలి.
పేదలంటే ఎవరు పాస్టర్ గారు? అంటే మన లోకపరంగా చూసుకుంటే డబ్బు లేని వారు పేదలని, వా- వాళ్ళు పేదవాళ్ళ, లేక ఇంక వేరే విధంగానే బైబిల్ నుంచి వేరే ఏదైనా ఆన్సర్ ఏమైనా చెప్పగలరా?
ఓకే, మంచి మాట. బీదలు అనగా ఎవరు? మనకు తెలిసింది బీదలు అంటే ధనము లేనివారు బీదలు అని మనం అనుకుంటున్నాం. కానీ బైబిల్ ప్రకారంగా చూస్తుంటే బీదలు ఎవరు అనగా ఎవరి జీవితములో దేవుడు లేడో వారందరూ కూడా దేవుని దృష్టిలో బీదలు.
అర్థమవుతుంది కదా?
ఓకే పాస్టర్ గారు.
ఎవరి జీవితములో దేవుడనేవాడు లేడో వారందరూ శూన్యం అన్నమాట, నిల్ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఉదాహరణ. పౌలు ఒక సందర్భంలో ఇలా చెప్పాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక అధ్యాయము రెండు. ఎఫెసీయులకు రాసిన పత్రిక అధ్యాయము రెండు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు నేను ఒక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి.
ఓకే పాస్టర్ గారు.
పన్నెండో వాక్యంలో చూడండి. ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహా పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరి. ఇక్కడ చూడు, లోకమందు దేవుడు లేని వారు. లోకములో జీవిస్తున్న మనుషులలో ఎవరు దేవుడు లేకుండా జీవిస్తున్నారో వారందరూ కూడా దేవుని దృష్టికి బీదలు.
ఓకే.
సో దేవుడు లేని వారందరూ. ఓకేనా?
అర్థమైంది పాస్టర్.
ఓకేనా? ఇప్పుడు చూడు ఇంకొక మాట. ఇప్పుడు మన భారతదేశంలోనే ధనికులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. లక్ష వేల కోట్లు, లక్ష కోట్లు ఉన్నవారు, వేల కోట్లు ఉన్నవారు, వందల కోట్లు ఉన్నవారు, వాళ్ళందరినీ మనం ఏమంటామంటే ధనికులు.
ధనికులు అంటారు.
కానీ దేవుని దృష్టికి వారందరూ కూడా బీదలు.
బీదలతో సమానం.
వారికి లక్ష కోట్లు ఉండినను వాక్యానుసారంగా వారందరూ బీదలు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, వారు ధనము కలిగి ఉన్నారు కానీ దేవుణ్ణి కలిగి ఉండలేదు. ఓకేనా?
అర్థమైంది.
సో దేవుణ్ణి ఎవరు కలిగి ఉండలేదో వారు ధనికులైనా సరే వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో బీదలు. They are poor అంటారు.
ఎస్.
కాబట్టి వారికి సువార్తను ప్రకటించాలి. సువార్త వారు వినుట వలన క్రీస్తును గురించి వారు తెలుసుకుంటారు. క్రీస్తు ఎవరు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఎందుకు సిలువ మీద మరణించాడు, ఆయన రక్తము వలన మనకు కలిగే లాభాలేంటి, ఆయన మరణము వలన, సమాధి వలన, పునరుద్ధానం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ కూడా సువార్త వినుట వలన వారు తెలుసుకుంటారు. ఎప్పుడు క్రీస్తును గురించిన సువార్త ప్రకటించబడుతుందో అక్కడ దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు పని చేస్తాడు.
ఎస్.
ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడంటే, సువార్త ప్రకటిస్తున్న ఆ వ్యక్తిని అభిషేకిస్తున్నాడు. ఆ వ్యక్తి నోట నుండి వస్తున్న ఆ సువార్త ద్వారా వింటున్న ఆ వ్యక్తిని ఆకర్షిస్తున్నాడు.
ఈ వ్యక్తి యేసును గురించి చెప్తున్నప్పుడు వింటున్న వారిలో విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ, ఒక నిశ్చయతను కలిగిస్తున్నాడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు జీసస్ ఎంత అవసరమో వారికి అర్థమవుతుంది. తద్వారా వారు యేసును అంగీకరిస్తారు. యేసును ప్రభువుగా, రక్షకుడుగా వారు నమ్ముతారు. ఆయన అనుగ్రహించిన నిత్య జీవమును వారు ఎప్పుడు పొందుకుంటారో అప్పుడు వారు దేవుని బిడ్డగా మారుతున్నారు. అంటే మొట్టమొదటిసారి వారి జీవితంలో వారు దేవుణ్ణి కలిగి ఉంటారు గనుక సువార్తను ఖచ్చితంగా ఈ భూమిలో ఉన్న ప్రతి బీదలకు ప్రకటించే తీరాలి. యేసును దేవుడు అందుకే అభిషేకించాడు, బీదలకు సువార్త ప్రకటించటానికి. సో బీదలు ఎవరు అనగా దేవుడు లేని వారందరూ కూడా, తన జీవితంలో ఎవరెవరు దేవుడు లేకుండా బ్రతుకుతున్నారో వారందరూ కూడా దరిద్రులుగాను బీదలుగాను మనం గుర్తించాలి.
ఓకే పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు. మీ తదుపరి ప్రశ్న, సువార్త ఏ సందర్భంలో చెప్పాలి?
ఓకే,
ఏ విధంగా చెప్పాలి? కొంచెం వివరంగా చెప్పగలరా?
సువార్త చెప్పటానికి సమయము, కాలము అనేది లేదు. పౌలు ఒక సందర్భంలో తిమోతికి ఇలా చెప్తాడు, సమయమందును అసమయమందును మనము సువార్తను ప్రకటించాలి. అంటే ఏ సమయమైనా సరే మనము సువార్తను ప్రకటించటానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఒక ప్రిపరేషన్ కలిగి ఉండాల. సువార్త అనేది చాలా ఇంపార్టెంట్. నమ్మిన వారికి అది దైవశక్తిగాను, నమ్మకము లేని వారికి అది వెర్రితనముగాను ఉంటుంది. కాబట్టి ఒక సమయము, ఒక కాలం అనేది లేదు. మనకు సమయము దొరికినప్పుడే ప్రకటించాలి అనేది లేదు. కానీ సువార్తను ఏ క్షణమైనా, ఏ సమయమైనా, ఏ భాషలో కానీ, ఏ సందర్భంలో కానీ మనము అవకాశం దొరికినప్పుడల్లా ప్రకటించటానికి సంసిద్ధంగా ఉండాలి.
ఓకే పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు. ఈ సువార్త చెప్పడం వలన, ఈ సువార్త చేయటం వలన ఏమన్నా ప్రయోజనాలు కలిగి ఉన్నాయంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు నేను సువార్త ఎప్పుడు చెప్తున్నానో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అభిషేకిస్తున్నాడు. ఎందుకంటే సువార్తలో దేవుని శక్తి మరుగై ఉన్నది. ఏ వ్యక్తి సువార్తను ప్రకటిస్తున్నాడో ఆ వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు బలముతోనూ శక్తితోనూ నింపుతాడు. ఆ సమయమున అతడు దైవ శక్తితో, దైవ ఆత్మ ఆవేశముతో మాట్లాడతాడు. అందువలన వింటున్న వారిలో ఎంత ఘోరమైన పాపులైనా సరే, ఎంత ఘోరమైన దుష్టులైనా సరే, ఈ సువార్తను విని పశ్చాత్తాపపడి వారి పాపము నుండి, వారి శాపము నుండి విడుదల పొందే అవకాశం ఉంది. అందువలన సువార్త ప్రకటిస్తున్న వానికి ప్రయోజనం ఉంది, వింటున్న వానికి ప్రయోజనం ఉంది. ప్రకటిస్తున్న వానికి కలిగే ప్రయోజనం ఏంటంటే అభిషేకము, శక్తి ఆ సమయమున అతడు అనుభవిస్తాడు. వింటున్న వారికి కలిగే ప్రయోజనం ఏంటంటే అతడు కూడా దైవశక్తిని అనుభవిస్తాడు. తన స్థితిగతులలో నుండి బయటికి రావటానికి, అనగా పాపము నుండి, శాపము నుండి, చీకటి నుండి బయటికి రావటానికి అతనికి ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి సువార్త వినేవారికి, ప్రకటిస్తున్న వారికి బహు ప్రయోజనము కలిగిస్తుందని మనం గుర్తించాలి.
ఓకే పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఒక అంశంలోకి మనం ముందుకు సాగుదామండి. రెండో అంశము బైబుల్ చదువుట. బైబుల్ అంటే ఏమిటి?
ఓకే.
దాన్ని ఏ విధంగా చదవాలనేది కొంచెం వివరంగా చెప్పగలరా పాస్టర్ గారు?
బైబుల్ బైబుల్ అనేది బిబ్లియో అనే పదము నుండి బైబుల్ అని ఇంగ్లీష్లో తర్జుమా చేశారు. బిబ్లియో అంటే పుస్తకములు అని అర్థం. మన చేతికి ఇది ఒక పుస్తకం లాగా కనబడుతుంది, కానీ వాస్తవానికి ఇది ఒకటి కాదు. అనేక పుస్తకములు కలిసి ఒక పుస్తకముగా మన చేతికి ఇవ్వబడ్డది. అందుకని దానిని బిబ్లియో అంటారు. బహువచనాన్ని వినియోగించారు. ఇందులో రాయబడిన ప్రతి లేఖనములు కానీ లేక వాక్యములు కానీ పరిశుద్ధాత్మ సహాయముతో లేకపోతే పరిశుద్ధాత్మ ఆవేశముతో ఏం చేశారని ఇన్స్పైరేషన్ అంటారు, దైవజనులు రాశారు. కాబట్టి ఇందులో రాయబడిన ఏ మాటైనా మనుషులు ఆలోచించి ఊహించి రాసిన మాటలు కాదు. పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఇచ్చిన ఆ యొక్క ఆలోచనల ద్వారా, వారికి ఇచ్చిన ఆ యొక్క ఇన్స్పైరేషన్ ద్వారా ప్రవక్తలు కానీ దైవజనులు కానీ వాటిని భద్రంగా రాశారు. కానీ పాత నిబంధన కాలములు చూస్తే గ్రంథాలు విడివిడిగా రాయబడి ఉన్నాయి. విడివిడిగా రాయబడిన ఈ గ్రంథాలను దేవుడు కొంతమంది దైవజనుల సహకారముతో దేవుని యొక్క ప్రేరేపణ వలన అన్నిటిని కలిపి ఒక గ్రంథముగా ముద్రించి మన చేతిలో పరిశుద్ధ గ్రంథముగా పెట్టడం జరిగింది.
ఓకే.
ఇది మన చేతిలో ఉండుట వలన మనకు ఎన్నో లాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ గ్రంథం మన చేతిలో పెట్టడానికి ఎంతోమంది దైవ సేవకులు వారు త్యాగపూరితమైన జీవితం, కొంతమంది అయితే దీని కొరకు ప్రాణం కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. వారికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. సో మన చేతికి అందించిన ఈ గ్రంథాన్ని బట్టి ఇటు దేవునికి రాసిన ప్రతి దైవజనులకు నేను మనస్ఫూర్తిగా వందనాలు చెల్లించుకుంటున్నాను.
ఓకే పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు. తదుపరి ప్రశ్న, నేటి తరంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక వాక్యాన్ని బైబిల్ నుంచి ఒక వాక్యాన్ని తీసుకొని అది మంచి వాక్యం వస్తే, అంటే ఆశీర్వాద వచనం వస్తే ఇదే మనకు సంబంధించింది వచ్చిందని, ఇదే మంచి వాక్యం అని దాన్నే ఆపాదించుకుంటున్నారు. అలా చదవాలా? లేదంటే ఒక అధ్యాయం తీసుకొని చదవాలా? లేదంటే వాళ్ళు చెప్పినట్టుగా ఒక వాక్యం తీసుకొని చదవాలా? ఎలా చదవాలో కొంచెం వివరంగా చెప్పగలరా సార్?
బైబిలు ఇలా అలా చదవాలని లేదు, కానీ మనకు అర్థమయ్యేలాగా చదువుకోవటం మనం నేర్చుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే ఆది కాండంలో ఒక ముక్క చదువుతారు, ప్రకటన గ్రంథంలో ఒక ముక్క చదువుతారు. అందువలన అర్థం కాదు. సో అర్థం కావాలి అంటే డిసిప్లిన్ కలిగి, క్రమశిక్షణ కలిగి ఒక్కొక్క పుస్తకాన్ని క్రమంగా చదువుకుంటా రావాలి. ఫస్ట్ మనం ఒక పుస్తకాన్ని ఎంచుకోవాలి. సెకండ్, ఆ పుస్తకములో ఒక అధ్యాయాన్ని మనం ఎంచుకోవాలి.
ఓకే అండి.
రెండో మూడవదిగా ఆ అధ్యాయాల్లో ప్యాసేజీల ప్రకారంగా ఇవ్వబడి ఉంటాయి.
ఓకే. పారాగ్రాఫ్.
పారాగ్రాఫ్ అన్నమాట. చాలామంది క్రైస్తవులు చేసే పొరపాటు ఏంటంటే అధ్యాయం మొత్తం చదువుతారు, తర్వాత ఏం చదివారు, ఏ భాగములో ఏముంది వారికి జ్ఞాపకం ఉండకపోవటానికి కారణం ఏంటంటే అధ్యాయం మొత్తం చదవటం. అలా కాకుండా అధ్యాయం తీసిన వెంటనే పారాగ్రాఫ్, అందులో ఒక్కొక్క అధ్యాయంలో ఐదు పారాగ్రాఫ్లు ఉంటాయి, ఒక్కొక్క అధ్యాయంలో రెండు పారాగ్రాఫ్లు ఉంటాయి. కాబట్టి బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక అధ్యాయాన్ని ఎంచుకున్నప్పుడు ఆ అధ్యాయములో ఎన్ని భాగాలు, ఎన్ని పారాగ్రాఫ్లు ఉన్నాయో తెలుసుకొని ఒక్క పారాగ్రాఫ్ను ఎంచుకొని ఆ పారాగ్రాఫ్ను శబ్దముతో చదవాలి. అలా చదువుతున్నప్పుడు ఫస్ట్ చదివేవాళ్ళు అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, అక్కడ మాట్లాడుతున్నప్పుడు సందర్భం ఏంటి, కాలం ఏంటి, స్థలం ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నారు, ఇటువంటి ప్రశ్నలు వేసుకుంటూ మనం చదవాలి.
ఓకే.
చూడు, ప్రశ్నలు అది ఒక టూల్స్ లాంటిది. టూల్స్ అంటే ఒక వస్తువు లాంటిది. ఇప్పుడు ఈ నేలను మనం తవ్వి ఈ నేలలో దాచబడిన ఒక విలువైన వస్తువును మనం బయటికి తీసుకురావాలంటే ఆ విలువైన వస్తువు బయటకు ఊరికినే రాదు, దాన్ని తవ్వాలి.
తవ్వాలి.
తవ్వటము మన చేతులారా జరగదు. తవ్వటానికి మనకు కొన్ని టూల్స్ కావాలి, కొన్ని వస్తువులు కావాలి. ఇప్పుడు గెడ్డపర, అలాగనే చెలకపర, ఇవన్నీ సహాయముతో మనము తవ్వి దాచబడిన ఆ విలువైన వస్తువులను బయటికి తీసుకొస్తాం.
యెస్. బయటికి తీయాలి.
అలాగనే ప్రశ్నలు, క్వశ్చన్స్ అంటారు కదా, అవి ఒక టూల్స్ లాంటిది.
యెస్.
మనం బైబిల్ చదివేటప్పుడు అధ్యాయాలు ఎంచుకోవాలి. తర్వాత ఆ అధ్యాయాల్లో ఎన్ని పారాగ్రాఫ్లు ఉన్నాయో తెలుసుకొని ఒక్క పారాగ్రాఫ్ని ఎంచుకొని, ఆ పారాగ్రాఫ్ చదివేటప్పుడు మనం ప్రశ్నలు వేసుకొని చదువుతూ ఆ ప్రశ్నలకు సమాధానమును మనమే కనిపెడుతూ ఉంటే అప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
బైబిల్ అనేది చాలా ఈజీగా మనకు అర్థమవుతుంది. కాబట్టి నేను బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, అది చాలా విలువైన విషయాలు మరుగైన గ్రంథము బైబిల్. దైవ సత్యము ఇందులో మరుగై ఉన్నది. కొన్ని వేల సంవత్సరాలు జరిగిన చరిత్ర ఇందులో రాయబడి ఉన్నది. కాబట్టి మీరు చదువుతున్న ఐదు నిమిషం పావు గంటలోనే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఆ చరిత్రను అర్థం చేసుకోవటం చాలా కష్టం. అందువలన మీరు చదవాలనుకుంటే ఒక పుస్తకాన్ని ఎంచుకోండి, అందులో ఒక అధ్యాయాన్ని ఎంచుకోండి, ఆ అధ్యాయాల్లో ఎన్ని పారాగ్రాఫ్స్ ఉన్నాయో చూసుకోండి. అప్పుడు ఒక పారాగ్రాఫ్ని ఎంచుకొని ఆ పారాగ్రాఫ్ చదువుతున్నప్పుడు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, సందర్భం ఏంటి, కాలం ఏంటి, స్థలం ఏంటి, అది మీరు జాగ్రత్తగా కనిపెట్టి చదవండి. అందులో ఏ మాటలు నువ్వు చూస్తున్నావు, వింటున్నావు, జాగ్రత్తగా చూడు. ఒకవేళ అందులో ఉన్న వ్యక్తి దేవుని గురించి మాట్లాడుతున్నాడా, లేకపోతే దేవుడే ఆ వ్యక్తి ద్వారా ఏదైనా ఒక కొత్త విషయం చెప్తున్నాడా, వాగ్దానాలు, హెచ్చరికలు, గద్దింపు, ఇటువంటిది ఏదైనా ఆ వ్యక్తి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడా, ఇవన్నీ మీరు తెలుసుకొని ఒక పేపర్లో రాసుకొని అందులో నీ లైఫ్లో ఏదైనా సంబంధం ఉన్నదా, ఒకవేళ దేవుడు నీలో ఏదైనా ఒక పొరపాటును ఆ వ్యక్తి ద్వారా నీకు చెప్తున్నాడా, ఇవన్నీ తెలుసుకొని ఆ వాక్యమును నువ్వు అప్లై చేసుకోవటం వలన నీకు చాలా ప్రయోజనం కలుగుద్ది.
యెస్.
సో బైబిల్ వలన ప్రతి మనిషికి ప్రయోజనము కలుగుతుందని మీ అందరికీ నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు బైబిల్ చదవండి, మీ జీవితంలో మీరు మార్పును చూస్తారు.
ఓకే పాస్టర్ గారు, చాలా మంచిగా చెప్పారు.
ఓకేనా?
అయితే ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్‌లో నేను చూశాను వీడియోస్‌లో. ఈ బైబిల్ అంటే భూత పుస్తకం అని అదో చెడుగా చిత్రీకరించి చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పగలరా?
అవును, ఈ మధ్య కాలంలో నేను కూడా చూశాను, చాలామంది బైబిల్ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. బైబిల్ అనేది ఒక బూతు పుస్తకం, దాని వలన ఎవరికి ఉపయోగం లేదు అని అనేకులు చెప్పుట నేను విన్నాను. కానీ బైబిల్లో నేను ఒక మాట చదివి వినిపిస్తాను, తర్వాత మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను.
ఓకే. ఓకే అండి.
తీతుకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదిహేను ఒకసారి చదువుతా. తీతుకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదిహేను. ఇక్కడ చూస్తే,
పవిత్రులకు అన్నియు పవిత్రములే కాని అపవిత్రులకు అ- అవిశ్వాసులకు ఏదియు పవిత్రమైనది కాదు. వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నది అని గుడ్ గారు.
వెరీ ఇక్కడ చూడు, పవిత్రులకు అన్నియు పవిత్రులములే. అంటే మన లోపల పవిత్రత ఉంటే మన చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మన కనుదృష్టికి మనకు పవిత్రముగా కనపడుతుందంట. అలాగనే అపవిత్రులకు అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు. లోపల అపవిత్రత ఉన్నవారికి, విశ్వాసము లేక నమ్మకము లేని వారికి ప్రతిదీ కూడా పవిత్రమైనది కాదు, వారికి అపవిత్రంగా కనబడుతుందంట.
Yes.
ఎందుకంటే వారి మనస్సును వారి మనస్సాక్షియు లోపల అపవిత్రపరచబడి ఉన్నది. ఈ పాయింట్ను గుర్తుంచుకోండి.
Yes.
వారి మనస్సు, వారి మనస్సాక్షి.
ఎస్.
ఎవరి మనస్సు ఎవరి మనస్సాక్షి అపవిత్రంగా ఉన్నదో వారి దృష్టికి ప్రతిదీ కూడా అపవిత్రంగా ఉంటుంది.
ఎస్. అపవిత్రంగా కనబడుతుంది అంటారు.
అదేవిధంగా బైబిల్లో బూతు బూతు పుస్తకం అనే వాళ్ళందరికీ నేనేం చెప్తున్నానంటే, వారి మనస్సు నిండా బూతులతో నిండి ఉండవచ్చు.
అవును.
అందువలన వాళ్ళ దృష్టికి ప్రతిదీ ఎలా కనబడుతుంది? బూతుగా కనబడుతుంది.
కనబడుతుంది.
కారణం ఏంటంటే వారిలో పవిత్రత లేదు ఒకటి, వారి మనస్సులో వారి మనస్సాక్షి కూడా అపవిత్రంగా ఉన్నది. ఇంకొకటి విశ్వాసం లేదు. బైబిల్ మీద విశ్వాసము లేని వారందరూ కూడా బైబిల్ని చెడుగా చిత్రీకరిస్తూ ఉంటారు, బైబిల్ని చెడుగా వివరిస్తూ ఉంటారు. రీజన్ ఏంటంటే బైబిల్ని నమ్మకం లేదు, నమ్మటం లేదు. సో బైబిల్ని ఒకసారి వారు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే అప్పుడు వారి చూపు కానీ వారి ఆలోచనలు కానీ బైబిల్ పట్ల డిఫరెంట్గా కనపడుతుంది. సో ప్రాబ్లం బైబిల్లో లేదు, కానీ బైబిల్ బూతు పుస్తకం అని చెప్పే వారిలో ఉన్న ప్రాబ్లం అది, వాళ్ళ మైండ్ సెట్లో ఉన్న ప్రాబ్లం.
ఎస్. వారి మైండ్ సెట్,
అంటే వారి మనస్సు అపవిత్రంగా ఉన్నది, వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నది.
Yeah.
రెండవదిగా వారికి విశ్వాసం లేదు బైబిల్ మీద.
లేదు. Yes.
So Bible బూతు పుస్తకం కాదు. ఎందుకంటే ఈ ప్రపంచములోనే అనేక మందిని ప్రభావితము చేసినది ఒకే ఒక పుస్తకం బైబిల్. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ప్రభావితమయ్యారు బైబిల్ ద్వారా. ఎంతోమంది ఈ బైబిల్ ద్వారా మార్పు చెందారు. కాబట్టి పెద్దలు ఒక సామెత చెప్తారు కదా, పచ్చకామర్లు ఉన్నవాడికంట లోకమంతా ఎలా కనబడుతుందంట.
పచ్చికామర్లు.
అట్లాగనే బైబిల్ని బూతు పుస్తకం అనేవాడి మైండ్ అంతా, వాడి బుర్రంతా బూతు నిండి ఉంటది కాబట్టి వాడి దృష్టికి అలా ఉన్నది. సో ప్రియులరా, అటువంటి యూట్యూబ్ ప్రసంగాలను కూడా వినగాకండి, ఆ వార్తలు వినగాకండి. ఇది అద్భుతమైన పుస్తకము. మా జీవితాలను మాత్రమే కాదు, అనేక మంది జీవితాలను మార్పులోనికి తీసుకొచ్చిన పుస్తకం. ఈ చివరి రోజుల్లో ఈ బైబిల్ను గురించి చెడుగా ఎవరెవరు ప్రచారం చేస్తున్నారో వారి బుర్ర, వారి మనస్సు, వారి మనస్సాక్షి అంతటా అపవిత్రంగా ఉన్నది గనుక, బూతులతో నిండి ఉన్నది గనుక వారు ఈ విధంగా వివరించి మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మరలా చెప్తున్నాను, పవిత్రులకు అన్నీయు పవిత్రములే, అపవిత్రులకును అవిశ్వాసులకును అన్నీయు అపవిత్రములై ఉన్నది.
యాహ్!
అందువలన నేను ఒకటే చెప్తున్నాను, ఇది మెయిన్ వాళ్ళ మైండ్ సెట్ ప్రాబ్లం అంతే.
మంచిది పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు. చూశారు కదా ప్రియులారా, ఈరోజు దైవజనుల ద్వారా బైబిల్ చదువుట అలాగే సువార్త అనే అంశం ద్వారా మనం చాలా ప్రశ్నలు అడిగి తెలుసుకున్నాము. మీరందరూ కూడా దీన్ని విని, ఈ వీడియో చూసే మీ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మిమ్మల్ని ఉద్దేశించి మన పాస్టర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి ప్రేయర్ చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఈరోజు సువార్త సువార్తను గూర్చి, బైబిల్ను గూర్చి కొన్ని ప్రశ్నల ద్వారా కొన్ని విషయాలు మీరు మాకు తెలియచేసినందుకు వందనాలు. అదేవిధంగా ఇంటర్వ్యూ చేసిన సహోదరుని కూడా మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ వీడియోను ఎవరెవరు చూస్తున్నారో వారందరూ కూడా యేసు నామమున రక్షణ పొందినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా నీ పరిశుద్ధాత్మ ద్వారా పని చేయండి. అదేవిధంగా నీ గ్రంథాన్ని ఎవరెవరు బూతు పుస్తకమని ప్రకటిస్తున్నారో వారి మనోనేత్రాలు తెరవబడును గాకని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ఈ మాటల ద్వారా అనేకులు ఆశీర్వదించబడుట నీ కృపను అనుగ్రహించి నీ నామాన్ని ఈ విధంగా మహిమపరుచుకుంటున్నందుకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంచిది పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు.
చాలా సంతోషంగా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి.
Thank you, thank you.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకను మిమ్ములను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సమయాన్ని నేను తీసుకుంటున్నాను.
Thank you, thank you.
God bless you. God bless you.